Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి పొడి రెసిపీని షేర్ చేస్తున్నాను. దీన్ని chitlam podi అంటారండి. మరి ఇది ప్రిపరేషన్ మొత్తం చూసిన తర్వాత మీరేమంటారో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని కరివేపాకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్న కరివేపాకుల్ని యాడ్ చేస్తున్నాను. 3 కప్పుల పచ్చి కరివేపాకుని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ప్యాన్లో వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేపుకోవాలి. కరివేపాకు మొత్తం డ్రైగా అయిపోయే వరకు వేపుకోవాలన్నమాట. మనం కరివేపాకుని పట్టుకుంటే పొడి పొడిగా అయిపోవాలి. అలా అయ్యే వరకు వేపేసుకోవాలండి. చూడండి, ఇలా అయిపోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్యాన్ని పక్కకు తీసేసుకొని ఇదే ప్యాన్లోకి నేను మునగాకుని తీసుకుంటున్నాను. ఈ ఆకు కూడా శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలండి. 3 కప్పుల మునగాకుని తీసుకుంటున్నాను. 3 కప్పుల కరివేపాకు, 3 కప్పుల మునగాకు ఇలా ప్యాన్లో క్రిస్పీగా అయిపోయే వరకు వేపేసుకోవాలన్నమాట. మనకి ఈ ఆకులు వేగేటప్పుడు ఫస్ట్ తడి తడిగా అయిపోతాయండి. అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అది మొత్తం డ్రై అయిపోయే వరకు వేపుకుంటే మనకి క్రిస్పీగా ఆకులు రెడీ అవుతాయన్నమాట. ఇది కూడా ఈ విధంగా వేపేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ ఆకులన్నీ మనం వేపుకునేటప్పుడు ఖచ్చితంగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. త్వరగా వేపేసుకోవాలని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆకులు కలర్ చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు ఆకుల్ని వేపేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇక్కడ చూపిస్తున్న కప్తో 1 కప్ ఉద్దిబేడలు, 1 కప్ శనగబేడల్ని వేసుకొని వేపుకుంటున్నాను. వీటిని వేపుకునేటప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి నెమ్మదిగా వేగాలి, త్వరగా వేగితే మాడిపోతాయి. వీటిని కాస్త వేపుకున్న తర్వాత ఇందులోకి మనం తెల్ల నువ్వులని కూడా యాడ్ చేసుకోవాలండి. తెల్ల నువ్వులు, అలానే మీ దగ్గర ఉంటే నల్ల నువ్వులని కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేను తెల్ల నువ్వులు ఉన్నాయి కాబట్టి యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర అందుబాటులో ఉంటే నల్ల నువ్వులని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వేపుకోండి. జీలకర్రని ముందుగానే వేసుకుంటే త్వరగా వేగిపోతుంది, ఈ పప్పులతో పాటు వేగదనమాట. అందుకే నేను ఫైనల్గా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 7 నుంచి 8 ఎండుమిర్చీలను కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. మీరు ఎంత స్పైసీగా తినగలరో అన్నీ యాడ్ చేసుకోండి. ఇవి వేపుకునేటప్పుడు ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే కట్ చేసుకొని వేసుకున్నాం కాబట్టి ఘాటుకి దగ్గొచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాసేపు వేపుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టించుకోవాలి.
ఈ పొడి వేడివేడి రైస్లో కానీ లేదంటే టిఫిన్లలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి రైస్లోకి తినేటప్పుడైతే నెయ్యిని యాడ్ చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే మనం యాడ్ చేసుకున్న మునగాకు, కరివేపాకులు హెల్త్కి చాలా మంచిది. ఇది ఒకసారి ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేపుకొని పెట్టుకున్న మునగాకు, కరివేపాకుల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మరి కాస్త క్రిస్పీగా అయిపోతాయండి. మునగాకు యాడ్ చేసేసుకున్న తర్వాత కరివేపాకుల్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. అలానే నేను మరికొన్నింటిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పొడిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మీరు ధనియాలని కూడా వేపుకొని యాడ్ చేసుకోవచ్చండి. అది ఆప్షనల్, నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేను యాడ్ చేయలేదు. ఇప్పుడు చింతపండుని కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా టేస్ట్ కోసం 1 టీ స్పూన్ రాళ్ళ ఉప్పుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మిక్సీ పట్టించేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టించుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట, ముద్ద ముద్దగా అవ్వకూడదు. పొడి పొడిగా ఉండాలంటే చల్లారిన తర్వాతే మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 10-12 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మిక్సీ పట్టించుకోవాలండి. మిక్సీ పట్టించుకున్నాక కాసేపు చల్లారబెట్టుకొని ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఒక్క లైక్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.